అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే 17వ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. రిషి మీద నుంచి జరిగి నావి గుడ్లగూబ కల్లా అని బుస కొడుతూ అడుగుతుంది ప్రణవి. ముడిచిన పెదవుల్ని చూస్తూ నవ్వుతూ అదే కదా నేను చెప్పిందని ఒక చెయ్యి తల కిందకి పెట్టి ఇంకో చెయ్యి పొట్ట మీద వేసుకుని కళ్ళు మూస్తే ఆ అని రాగం అందుకుంటూ రిషి హాఫ్ స్లీవ్స్ మీద నుంచి కనిపిస్తున్న బైసెప్స్ని చూసి గట్టిగా పళ్ళు దించేస్తుంది ప్రణవి. అబ్బా రాక్షసి, ఏంటే ఇలా కొరికేశావు, నిజంగానే నీ స్ట్రీట్లో ఏ పిచ్చుకు కగరిసిందో అని రిషి అంటే మూతి తిప్పేసి నీ దగ్గర నేను పడుకోను, నువ్వే పడుకో అని బెడ్ దిగేసి వెళ్తుంటే వెనకే వెళ్ళిన రిషి డోర్ ఓపెన్ చేస్తున్న ప్రణవిని ఒంటి చేత్తో లిఫ్ట్ చేసి బెడ్ మీద కుదేసి నోరు మూసుకొని పడుకో అని ఆమె తన ఉక్కు కౌగిల్లో బంధించి కళ్ళు మూస్తాడు రిషి. అయ్యగారికి ఇంకా బలుపు తగ్గలేదని మనసులో అనుకుని వదులు నన్ను, పిచ్చి కుక్క కొరికిందని అన్నావు కదా, మరి నా నుండి నీకు కూడా పిచ్చి వస్తుంది, వదులు రిషి అని ప్రణవి ముక్కు మూతి ముడిచి ముద్దుగా అంటుంది. పర్లేదులే నీ పిచ్చి బాగుంటుంది ఎక్కని అని నవ్వి డ్రెస్ మీద నుంచే ప్రణవి నడుము నలిపేస్తూ బాగా తగ్గిపోయావే, నాకు నా పాత ప్రణవే కావాలని ఇంకా టైట్ చేస్తూ అంటాడు రిషి. ఆ కౌగిలి నుండి తను వేరుపడడం అసాధ్యమని అలాగే గువ్వలా అతని గుండెల్లో ఒదిగిపోయి నిద్రలోకి జారుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి వర్క్ అంతా కూడా మేనేజర్కి చెప్పి తను మళ్ళీ 1 వీక్లో వస్తానని చెప్పి రేణుతో కలిసి లంచ్ కంప్లీట్ చేసుకొని ప్రణవితో కలిసి వైజాగ్ స్టార్ట్ అవుతాడు రిషి. రిషి కూల్గా ఉన్న అతని బిహేవియర్ని చూసి ప్రణవికి గుండెల్లో బుల్లెట్ ట్రైన్స్ పరిగెడుతుంటే నుదుటిన పట్టిన చెమటని చూసి రిషి క్యూట్ స్మైల్ ఇచ్చి ఎందుకే ఇంత టెన్షన్ అని రిషి అడిగితే ఏమీ లేదన్నట్లు తలూపి రిషి చేతిలో తన చెయ్యేసి పెనవేసి గట్టిగా పట్టుకుంటుంది. ఫ్లైట్ వైజాగ్లో ల్యాండ్ అవగానే ప్రణవి చేతిలో ఉన్న లగేజ్ రిషి తీసుకుంటూ కమ్ అని చెయ్యి అందించి ఫాస్ట్గా ముందుకు అడుగులు వేస్తాడు రిషి. అతని స్పీడ్ని ప్రణవి క్యాచ్ చేయలేక అడుగులు తడబడితే రిషి కాల్ చేస్తూ ఎక్కడున్నావురా అని అంటాడు. ఇక్కడే రిషి, నీ రైట్ అని గౌతమ్ ముందుకొస్తే ప్రణవి గౌతమ్ని చూసి క్యూట్ స్మైల్ ఇస్తూ ఎలా ఉన్నారు సార్ అని పలకరిస్తుంది. ఫైన్ ప్రణవి, నువ్వెలా ఉన్నావని అంటూ కార్ వైపు తీసుకుని వెళ్తాడు. ఎన్నో రోజుల తర్వాత రిషి కార్ చూస్తున్న ప్రణవికి పాత జ్ఞాపకాలు మళ్ళీ మనసులో రేపితే ఏమైంది ప్రణి అని రిషి బేస్ వాయిస్కి ఈ లోకంలోకి వస్తూ నథింగ్ అని కారులో కూర్చుంటూ ఇంకోసారి ఆలోచించు రిషి, ఇప్పుడు మీ ఫ్యామిలీని కలవడం అంత ఇంపార్టెంటా అని ప్రణవి అంటుంది. గౌతమ్ బాయ్రా, నేను తర్వాత మీట్ అవుతానని వెళ్ళిపోతాడు. ఇంపార్టెంటే, నువ్వు టెన్స్ అవ్వకు, నేను చూసుకుంటానని నేరుగా కార్ సునంద మ్యాన్షన్ ముందు ఆగితే సునంద ఆల్మోస్ట్ 15 రోజుల తర్వాత వస్తున్న కొడుకును చూస్తూ ఆనందపడే లోపే పక్కన చేయి పట్టుకొని తన అడుగుల్లో అడుగులు వేసుకుంటూ వస్తున్న ప్రణవి కనిపించి సునందకి హై వోల్టేజ్ షాక్ కొడుతుంది. గుమ్మంలో నిలబడి చూస్తున్న సునందని చిరునవ్వుతో చూస్తూ హాయ్ మామ్ అని అంటే రిషి ఎవరి అమ్మాయి అని గట్టిగా వినిపిస్తుంది తల్లి వాయిస్. ఆ వాయిస్కి జనార్దన్ తన భార్య విశ్వనాథ్ అందరూ కూడా బయటకు వచ్చి చూస్తుంటే చెబుతాను అని ప్రణవి చేయి పట్టుకొని హాల్లోకి వచ్చి తను ప్రణవి, నేను ప్రాణంగా ప్రేమిస్తున్న అమ్మాయి, తనకి తన నాన్న తప్ప ఎవరూ లేరు, పెళ్లి చేసుకోవాలని నేను డిసైడ్ చేసుకున్నాను మామ్.
డాడ్, మీరు ఒప్పుకుంటే తను మన ఇంటి కోడలుగా వస్తుంది. నా ఫ్యామిలీ తన ఫ్యామిలీ అవుతుందని సింపుల్గా మ్యాటర్ చెప్పేసి జనార్దన్ ఎక్స్ప్రెషన్ గమనిస్తాడు రిషి. సునంద, జనార్దన్ ప్రణవిని చూస్తున్న చూపులకి భయపడి ప్రణవి రిషి వెనక దాక్కుంటూ అతని కాలర్ దగ్గర షర్ట్ని గట్టిగా పిడికిట్లో బంధిస్తుంది. ఆమె భయాన్ని రిషి కంట పడకుండా పోదు. డాడ్, మీరు చెప్పండి అని రిషి అంటే లక్షణంగా అమాయక మొహంతో ఉన్న ప్రణవిని చూసి నాకేం అభ్యంతరం లేదు నాన్న, ఈ నిర్ణయం మీద నాకు నమ్మకం ఉందని మనసులోని మాట బయట పెడుతూ చంద్రమౌళి గారు అంటే భర్తను కళ్ళతోనే భస్మం చేసేలా చూస్తుంది సునంద. రిషి, ఇంకా చాలా ఆపు, ఏంటిదంతా? బిజినెస్ పని మీద ముంబై వెళ్తున్నా అని చెప్పి ఇలా దిక్కు మొక్కు లేని దాన్ని తీసుకొచ్చి పెళ్ళంటున్నావేంటి అని సునంద గట్టిగా అరుస్తుంది. మామ్, హోల్డ్ your tongue, తనేం అనాథ కాదు, నువ్వు తనని యాక్సెప్ట్ చేస్తావని నమ్మకంతోనే తనని తీసుకొని వచ్చాను అని రిషి అంటే, ఓ స్టాప్ it Rishi, ఇలాంటి వాళ్ళ గురించి నీకు తెలియదు, డబ్బున్న అబ్బాయిలను వలవేసి పట్టడంలో వీళ్ళు ఎక్స్పర్ట్ తెలుసా? ఏమ్మా నంగనాచి, మీ నాన్న డబ్బున్న నా కొడుకును లైన్లో వేసుకోవడానికి నీకు బాగానే ట్రైనింగ్ ఇచ్చినట్టున్నాడే అని ఇండైరెక్ట్గా తండ్రి పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుంది ప్రణవి. ఏడుస్తూ తలదించుకుంటే, ఇనఫ్ మామ్, తనని ఇంకొక మాట తక్కువ చేసి మాట్లాడితే తల్లివని కూడా చూడను. రిషి, ఆ పిల్లని ఇప్పుడు నువ్వు పంపకపోతే ఆస్తి మీద, ఈ ఇంటి మీద నీ వారసత్వం, నీకు ఉన్న రైట్స్ అన్నీ పోగొట్టుకుంటావు, జాగ్రత్త. లైఫ్లో డబ్బు లేకపోతే నువ్వు బ్రతకలేవని అతనికి ఉన్న వ్యసనాల వీక్నెస్ గుర్తు చేస్తూ జనార్దన్ అంటాడు. డీప్ బ్రీత్ తీసుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఫైన్, ఈ రోజు నుంచి ఇంటికి, ఇంట్లో మనుషులకి నాకు ఎలాంటి సంబంధం లేదు, కమ్ ప్రణవి అని ప్రణవి చేయి వదలకుండా గుమ్మం వరకు వెళ్ళి జనార్దన్ వైపే నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ, నేను అనుకున్నదే నిజమైతే మాత్రం I swear నిన్ను పుట్టించిన దేవుడు దిగివచ్చినా నిన్ను చంపకుండా వదలని చెప్పి కార్ తన సొంత కష్టార్జితం కాబట్టి ప్రణవిని తీసుకుని ఫ్లాట్కి బయలుదేరుతాడు. ప్రణవితో కనీసం ఒక మాట కూడా మాట్లాడకుండా స్పీడ్గా ర్యాష్ డ్రైవింగ్ చేస్తుంటే ప్రణవి బిక్కుబిక్కుమంటూ చూస్తుంది. రింగ్ అయినా మొబైల్ చెవి దగ్గర పెట్టుకుంటే హాస్పిటల్ నుండి వచ్చిన కాల్కి వస్తున్నా అని అపార్ట్మెంట్ కార్ ఆపి ఫ్లాట్ కీస్ ప్రణవి చేతిలో పెట్టి, నువ్వు వెళ్ళు, నేను 1 అవర్లో వస్తానని కార్ని తిప్పుకొని వచ్చిన స్పీడ్ కంటే ఇంకా స్పీడ్గా కార్ని దుమ్ము లేపుకుంటూ వెళ్తాడు. రిషి వాచ్మెన్ హెల్ప్తో లగేజ్ తీసుకొని ప్రణవి ఫ్లాట్ ఓపెన్ చేసుకొని లోపల అడుగు పెడుతుంది. చాలా రోజుల తర్వాత రిషి ప్రణవి కలిసి గడిపిన మూమెంట్లో ఆ ఫ్లాట్లో ప్రణవికి గుర్తొచ్చి కన్నీళ్ళాగా క్లోజ్ చేసిన బెడ్రూమ్ ముందుకెళ్ళి వణికే చేత్తో డోర్ ఓపెన్ చేస్తుంది ప్రణవి. ఆ రోజు రాత్రి జరిగిందంతా కళ్ళ ముందుకొస్తే అరకాలి నుండి నడినెత్తి వరకు చిన్నగా షివరింగ్ స్టార్ట్ అవుతుంది ప్రణవికి. లోపలికి కాలు పెట్టకుండా అలాగే డోర్ క్లోజ్ చేసి హాల్లోకి వచ్చి సోఫాలో కూలబడి సునంద అన్న మాటలు మనసుకి ముళ్ళులా గుచ్చుకుంటుంటే కన్నీటికి స్వేచ్ఛనిస్తుంది. ఏడ్చి ఏడ్చి అలాగే సోయలు కోల్పోయి నిద్రలోకి జారుకుంటే తిరిగి లేచేది ఈవినింగ్ అయ్యాకే. అప్పటికి రిషి ఇంకా ఫ్లాట్కి రాకపోయేసరికి టెన్షన్తో ప్రణవి రిషికి కాల్ చేస్తుంది. స్విచ్ ఆఫ్ అని వస్తుంటే గుమ్మంలోనే నిలబడి రిషి కార్ కోసం బయటికి మెయిన్ ఎంట్రన్స్ దగ్గరే చూపుని పెడుతుంది. ఈవినింగ్ కాస్త నైట్ అయితే ప్రణవిలో భయం కూడా తారాస్థాయికి చేరుకొని చేతులు పిసికేసుకుంటూ గుమ్మంలోనే తిరుగుతుంటుంది.
ఎప్పుడో అర్ధరాత్రికి సోఫాలో తలపెట్టి కింద ఫ్లోర్ మీద పడుకున్న ప్రణవికి డోర్ కాలింగ్ బెల్ మెలకువ తెప్పిస్తే పరుగున వెళ్ళి డోర్ ఓపెన్ చేసి షాక్తో బొమ్మలా అలాగే నిలబడిపోతుంది. కారణం మార్నింగ్ ఉన్నంత కూల్గా లేక ఫుల్ డ్రింక్ చేసి నలిగిపోయిన బట్టలు, ముఖ్యంగా నిప్పు కణికల్లాగా ఉన్న కళ్ళు కోపంతో తననే చూస్తుంటే ప్రణవి జడిసి ముందుకెళ్ళి హగ్ చేసుకొని ఎక్కడున్నావురా ఇంతసేపు, మొబైల్ ఎందుకు స్విచ్ ఆఫ్ వచ్చింది, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని ప్రణవి ఏడుస్తుంటే తనకేం పట్టినట్లు ప్రణవిని వదిలించుకుని ఫ్లాట్లోకి వెళ్తాడు. ఫుల్గా తాగడం వల్ల అడుగులు తడబడుతున్న కిచెన్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొని రూమ్లోకి నడుస్తుంటే ఆగు రిషి, నేనేం చేశాను, ఎందుకు నువ్వు నాతో మాట్లాడట్లేదని ప్రణవి ఏడుస్తూ అడుగుతుంది. రూమ్లోకి వెళ్తున్న వాడల్లా వెనక్కి తిరిగి వాటర్ బాటిల్ నేలకేసి కొట్టి because of you, నీ వల్లే నేను కోపంగా ఉన్నాను, ఇప్పుడే చంపేయాలన్నంత కోపంగా ఉంది తెలుసా నిన్ను చూస్తుంటే. ప్రణవి రిషి కోపాన్ని చూసి సగం బిక్కచచ్చిపోతే మిగిలిన సగం తన వల్లే కోపంగా ఉన్నాడని తెలిసి భయంతో వణుకుతుంది. ప్రణవి దగ్గరికి రెండంచెల్లో చేరుకొని గొంతు పట్టుకొని గోడకు లాక్ చేసి నీ దృష్టిలో నేను ఒక చేతకాని వాడిని, వేస్ట్ ఫెలోని, రైట్? కళ్ళు ఉరిమి చూస్తూ ఉంటే ప్రణవి ఊపిరాడక ఇబ్బందిగా కళ్ళు తెలిస్తే ఆమె అవస్థ చూసిన రిషి విసురుగా సోఫా మీదకు విసిరి ఆన్సర్ my question Pranavi, చాలా కోపంలో ఉన్నానని రిషి సోఫా దగ్గరికి వచ్చి ప్రణవి ఫేస్లో ఫేస్ పెట్టి అడుగుతాడు. నేనే తప్పు చేశాను రిషి అంటే బీపీ మీటర్లో బీపీ పెరిగినట్లు రిషిలో కూడా కోపం పెరిగి వీన్స్ పైకి తేలి కనిపిస్తుంటే అరుణవర్ణం దాల్చిన కళ్ళతో ప్రణవి చెంప చెల్లుమంటుంది రిషి చేతిలో దెబ్బకి అదే సోఫాలో కూలబడితే మా మామయ్య ఇదంతా చేశాడని ఎందుకు చెప్పలేదు నాకు, మామయ్య నిన్ను బెదిరించి పంపించేశారని నాకెందుకు చెప్పలేదు అనే దానికంటే దీని అర్థం నీ దృష్టిలో నేను చేతకాని వాడినే కదా అని కోపంగా గట్టిగా అరుస్తూ అడుగుతాడు రిషి. ప్రణవికి రిషికి మొత్తం మ్యాటర్ తెలిసిపోయిందని అర్థమై చెంప మంట పెడుతున్నా అది కాదు రిషి ఇంకా ఏదో ప్రణవి వెక్కుతూ చెప్తుంటే don't talk, నిన్ను చూస్తుంటేనే నా కోపం ఇంకా ఎక్కువ అవుతుంది, better to stay away from me అని అరిచి బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ గట్టిగా వేసుకుంటాడు. ప్రణవి సోఫాలోని ఏడ్చి ఏడ్చి కాసేపటికి రూమ్లో నుండి ఏ సౌండ్ రాకపోయేసరికి కన్నీళ్లు తుడుచుకొని మెల్లగా డోర్ ఓపెన్ చేస్తుంది. బెడ్కి అడ్డంగా కాళ్ళు కింద ఫ్లోర్ మీద పెట్టుకొని పడుకున్న రిషి కనిపించి ఒక్కో అడుగు భయంగా వేస్తూ వెళ్ళి షూ రిమూవ్ చేసి కష్టంగా బెడ్ మీద సరిగా పడుకోబెట్టి ఏసీ ఆన్ చేసి డోర్ క్లోజ్ చేసుకుని వచ్చి బయట హాల్లోకి వస్తుంది. ఏడుస్తూ అదే సోఫాలో అలాగే నిద్రలోకి జారుకుంటే రిషికి మెలకు వచ్చేది మరుసటి రోజు 11 గంటలకి. మగతగా నిద్రలేచిన రిషి రాత్రి ఏం జరిగిందో గుర్తు తెచ్చుకొని రూమ్లో ఎక్కడా ప్రణవి జాడ లేకపోయేసరికి మెల్లిగా డోర్ ఓపెన్ చేసి హాల్లోకి వస్తాడు. సోఫాలో కాళ్ళు పైకి పెట్టుకొని ముడుక్కొని పడుకున్న ప్రణవి కనిపించింది. దగ్గరికి వెళ్ళాలనుకుని వెళ్తుంటే అంతవరకు ఉన్న ప్రేమ ప్లేస్లో మళ్ళీ కోపం చేరి దూరంగా వెళ్ళిపోతాడు. ఎంతసేపటికి ప్రణవి నిద్ర లేవకపోయేసరికి బాల్కనీలో సిగరెట్ తాగుతున్న రిషి ప్రణవి దగ్గరికి వెళ్ళి సీన్ గుర్తొచ్చి చెంప తాకగానే ఒళ్ళు నిప్పుల కొలంలా కాలిపోతుంటే చెయ్యి వెనక్కి తీసుకుని ఓ షిట్ అని అనుకుని వెట్ క్లాత్తో ఫేస్ తుడుస్తుంటే చలికి ఇంకా ముడుక్కొని పోతుంది ప్రణవి. రూమ్లోకి ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి ఏసీ ఆఫ్ చేసి బ్లాంకెట్ని ఫుల్గా కప్పి మేనేజర్ కాల్ చేసి ఒక మంచి డాక్టర్ని పంపమని చెప్తాడు. చెప్పినట్లుగానే 20 నిమిషాల్లో డాక్టర్ అడ్రస్ తెలుసుకొని చేరుకొని ప్రణవిని చెక్ చేసి హై ఫీవర్ సార్, ఇంజెక్షన్ వేశాను తగ్గిపోతుంది, మెడిసిన్ స్కిప్ చేయకుండా వాడితే సరిపోతుంది, లైట్గా డైజెస్ట్ అయ్యే ఫుడ్ ప్రిపేర్ చేయండి అని అంటాడు. Thanks doctor అని ఫీజు పే చేసి నైట్ తాగిన దానికి హెడేక్ ఓ రేంజ్లో ఉంటే కాఫీని ప్రిపేర్ చేసుకొని తాగుతూ రూమ్లోనే ప్రణవిని చూస్తుంటాడు. ఈవినింగ్కి మెలకు వచ్చిన ప్రణవి కళ్ళు తెరిచి చూస్తూ మెల్లగా లేవడానికి ట్రై చేస్తుంటే ఎదురుగా కౌచ్లో కూర్చున్న రిషి ప్రణవిని కాల్చేసేలా చూస్తూ కనిపిస్తుంటే దడుచుకొని భయంగా చూస్తుంటే తన ముందు పాల గ్లాస్ పెట్టి డ్రింక్ it అన్నట్లు కళ్ళతోనే చెప్తాడు. ప్రణవి మారు మాట్లాడకుండా గ్లాస్ ఖాళీ చేస్తే గ్లాస్ తీసుకొని టాబ్లెట్స్ ఇచ్చి వేసుకో అన్నట్లు చూస్తే బుద్ధిగా వేసుకుంటుంది. ఇంకేం మాట్లాడకుండా వెళ్తున్న రిషిని చూసి రిషి నాతో మాట్లాడవా అని బేలగా అడుగుతుంది ప్రణవి. రిషి వెనక్కి తిరిగి పిచ్చోడ్లా 1 ఇయర్ వెతికానే నీకోసం, నువ్వు మాత్రం ఆ లఫూట్ గాడికి భయపడి నన్ను ఫూల్ని చేసి వెళ్ళిపోయావు, స్టిల్ I hate you అని గట్టిగా వార్నింగ్ టోన్లో చెప్పి రూమ్ డోర్ని క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతాడు రిషి. ఒంటరిగా అక్కడే మిగిలిన ప్రణవి కళ్ళకు కన్నీరు ధార ఆగదు. సోఫాలో కూర్చొని చాలా రోజుల తర్వాత ల్యాప్టాప్ ఆన్ చేసి తన కంపెనీ షేర్స్ చెక్ చేస్తుంటాడు రిషి. మేనేజర్ కాల్ చేసి కంపెనీ అప్డేట్ చెప్తుంటే ఈ రోజు నుంచి నా కంపెనీ షేర్స్కి నాకు ఏ సంబంధం లేదు చలపతి గారు, మీరేమైనా చెప్పాలి అనుకుంటే ఫౌండర్ అయిన మిసెస్ సునందా చంద్రమౌళి గారికే చెప్పండి, నాకున్నది ముంబైలో ఉన్న అడ్వర్టైజింగ్ కంపెనీ మాత్రమే అని విసుగ్గా కాల్ కట్ చేస్తాడు క్రిష్. నెక్స్ట్ డే రాత్రంతా రిషి ఇగ్నోరెన్స్ని భరించలేని ప్రణవి ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంటుంది. రిషి హాల్లోనే సోఫాలోనే అతని హైట్కి కష్టంగా ఉన్నా అలాగే ముడుక్కొని నిద్రపోయి 7కి లేస్తాడు. లేవడంతోనే బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఇంకా పడుకునే ఉన్న ప్రణవి కనిపించి దగ్గరికి వచ్చి నెక్ దగ్గర చేయి పెట్టి టెంపరేచర్ని చెక్ చేస్తాడు. అంతకు ముందే మెలకువ వచ్చిన బద్ధకంతో అలాగే కళ్ళు మూసుకున్న ప్రణవి రిషి చల్లని చేతి స్పర్శకి కళ్ళు తెరిస్తే రిషి చేయి వెనక్కి తీసుకోవాలని చూస్తుంటే ప్రణవి ఆ చేతిని అలాగే తన గుండెల దగ్గర పెట్టుకొని సారీ రిషి, ఫర్గివ్ చెయ్యవా ప్లీజ్, ఆ టైంలో నాన్న తప్ప నాకేం కనిపించలేదు రిషి, అందుకే అలా వెళ్ళిపోయానని ప్రణవి ఏడుస్తుంది. అప్పుడు చూస్తాడు రిషి ప్రణవి నిశ్చితంగా. నైట్ రిషి చెయ్యి ప్రణవి బుగ్గని బలంగా తాకడం వల్ల వాపు వచ్చి పెదవి చివరి చిట్లి రెడ్గా ఉంటుంది. అది చూడగానే రిషి మనసు ఒక్కసారిగా మెలిపెట్టినట్లే చివుక్కుమంటుంది. మాట్లాడు రిషి అని అమాయకంగా అడుగుతున్న ప్రణవి వాయిస్ రిషి మనసుని మంచుగడ్డలా కరిగించేస్తుంటే ఎందుకో ప్రణవి కోసం తను పడిన బాధ వేదన అంతా కళ్ళ ముందరకొచ్చి రిషిలో ఇంకా మొండితనం పెంచుతుంది. ఏమీ మాట్లాడకుండా తనతో పాటు తెచ్చిన కాఫీ కప్ పక్కన పెట్టి ఆర్డర్ పెట్టిన డ్రెస్ రావడంతో బెడ్ మీద పెట్టి 10 మినిట్స్లో రెడీ అవ్వాలని ప్రణవి వైపు చూసి సీరియస్గా అంటాడు. బలుపోడే కాదు బండోడు కూడా అని నోట్లోనే గొనుక్కుంటుంటే సౌండ్ బయటకు వచ్చిందో నాలుక కోస్తా అని మాస్ స్టైల్లో వార్నింగ్ ఇస్తాడు రిషి. అమ్మో వీడివి పాము చెవులు అనుకుంటూ టవల్ తీసుకొని వాష్రూమ్ వైపు స్పీడ్గా వెళ్తుంది. చిన్నగా నవ్వుకుంటూ రిషి కిచెన్లోకి వెళ్ళి ప్రణవి కోసం peanut sandwich, vegetable soup ready చేస్తాడు. ఫ్రెష్ అయ్యి రిషి ఇచ్చిన డ్రెస్ వేసుకొని ఇంకా వెట్గా ఉన్న హెయిర్కి ప్లక్కర్ పెట్టి హాల్లోకి వస్తుంది. వంట చేస్తూ ఉన్న రిషిని డైనింగ్ టేబుల్ చైర్లో కూర్చొని కన్ను కొట్టకుండా చూస్తుంది. హాఫ్ స్లీవ్ టీషర్ట్ పై నుంచి బలంగా కనిపిస్తున్న బైసెప్స్, మెస్సీగా ఉన్న సిల్కీ హెయిర్, చెంపకు చేసుకొని చూస్తున్న ప్రణవి చూపులకి రిషి వీపు గుచ్చుకుంటున్నాయేమో తక్కువ వెనక్కి తిరిగిన రిషికి తననే కళ్ళల్లో ప్రేమ నింపుకొని చూస్తూ ఉంటే లోపల ఏదో అవుతున్నా పైకి మాత్రం సీరియస్గా చూడగానే టక్కున తల పక్కకు తిప్పేస్తుంది ప్రణవి. శాండ్విచ్ సూప్ బౌల్ తీసుకొచ్చి ప్రణవి ముందు తిను అన్నట్లు కళ్ళతోనే ఆర్డర్ ఇస్తే, ఏంటి ఇప్పుడు ఈ గడ్డి నేను తినాలా, నాకొద్దు, నాకు దమ్ బిర్యానీ కావాలని ఆర్డర్ వేస్తుంది ప్రణవి పాప. ఎదురుగా కూర్చుంటూ హ్యాండ్స్ మడిచి కళ్ళు చిన్నవి చేసి చూసేసరికి ఆ సూదుల్లా గుచ్చుతున్న చూపులకి భయంతో తింటాలే ఎందుకులా భయపడతావని ఆ బ్రెడ్ ముక్కలే తిని వెజ్ సూప్ తాగుతుంటే రిషి తినేసి ఫ్రెష్ అవ్వడం కోసం రూమ్లోకి వెళ్ళగానే ప్రణవి పరుగున వెళ్ళి ఆ సూప్ మొత్తం సింక్లో వంపేసి ఖాళీ బౌల్ తీసుకొని వచ్చి టేబుల్ మీద పెడుతుంది. అమ్మయ్య అనుకొని ఊపిరి పీల్చుకొని టీవీ చూస్తుంటే రిషి రెడీ అయ్యి కార్ కీస్ కోసం ప్యాంట్ పాకెట్స్ తడుముకుంటూ హాల్ మొత్తం వెతుకుతుంటే హలో రిషి వర్మ కీస్ అంటూ చేతిలో పెడుతుంది ప్రణవి అని. రైట్ రిషి తూలుతూ పడేసుకున్న కీస్ని ప్రణవి దాచేసి ఉంటుంది. ప్రణవి ముందు వెళ్ళిపోతే మొబైల్ తీసుకుని ప్లాట్ లాక్ చేసుకుని ప్రణవిని ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్ళిపోతే ప్రణవికి రన్నింగ్ రేస్లా అనిపిస్తుంది. అతని స్పీడ్కి మ్యాచ్ అవడానికి కరెంట్ పోల్స్లా ఆ కాళ్ళు వేసుకుని నన్ను కావాలని టీస్ చేస్తున్నాడు పొగరు బలుపోడు అని నోట్లోనే తిట్టుకుంటూనే కారు ఎక్కుతుంది ప్రణవి. ఏంటే తిట్టుకుంటున్నావు అని రిషి ప్రణవికి సీట్ బెల్ట్ పెట్టడం కోసం చేతిని ఆమె గుండెల మీదుగా కిందకి పోనిస్తే కరెంట్ పాస్ అయినట్టుగా ఒళ్ళంతా వేడి సెగలు మొదలై గుండెల దగ్గర ఊపిరి బిగబట్టేస్తుంది. రిషి ఏంటి అలా బిగుసుకుపోయావని అడిగితే నథింగ్, బాగా వేడిగా ఉంది, ఏసీ ఆన్ చేయొచ్చు కదా రిషి అని అంటే ప్రణవిని కింద నుంచి పై వరకు స్కానింగ్ చేస్తూ మెంటలా నీకు, నైట్ చలికి కోడిలా వణికావు, ఇప్పుడేమో వేడిగా ఉందని అంటున్నావు అని అంటాడు. ప్రణవి సైలెంట్గా రిషిని చూస్తూ మనసులో నీ టచ్ నన్ను అస్సలు కంట్రోల్లో ఉండనివ్వదు రిషి, నువ్వు తాకగానే గట్టిగా నిన్ను హక్ చేసుకోవాలని అనిపిస్తుంది నాకు, అదెలా నీకు చెప్పను రిషి అని మౌనంగా అనుకుంటే కన్ఫర్మ్ మెంటలే నీకని రిషి కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తాడు. హాస్పిటల్ పోర్టుకోలో ఆపి దిగి ముందుకు వెళ్ళిపోతాడు. ప్రణవి దొంగ ముఖమోడు, కనీసం చెయ్యి కూడా పట్టకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో చూడు అని గొనుక్కుంటూ పరుగున వెళ్ళి రిషి చెయ్యి పట్టుకుంటుంది. చెయ్యి పట్టుకున్న ప్రణవిని వియర్డ్గా చూసి చెయ్యి విదిలించుకోకుండా నడుస్తాడు రిషి. ప్రణవి చిన్నగా నవ్వుకొని తన వెంటే అడుగులు వేస్తే రూమ్ బయట నిలబడి నువ్వు లోపలికి వెళ్ళి నేను ఒక 5 మినిట్స్ తర్వాత వస్తానని ప్రణవిని లోపలికి పంపిస్తాడు. అయోమయంగా రిషిని చూస్తూ లోపలికి వెళ్తుంది ప్రణవి. రిషి వెళ్ళిపోతే 4 అడుగులు వేసిన ప్రణవికి బెడ్ మీద పడుకొని గాయాలతో రఘు గారు కనిపించేసరికి పరుగున వెళ్ళి తను చూస్తున్నది నిజమా లేక తన భ్రమణ అని వణికే స్వరంతో నాన్న అని పిలుస్తుంది. మత్తుగా కళ్ళు తెరిచిన రఘు కళ్ళ ముందు అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు కనిపించి ప్రణమ్మ అని బాధగా పిలుస్తాడు. రఘు అని బెడ్ మీద కూర్చొని తండ్రి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది ప్రణవి. ఏడవకు తల్లి అని రఘు గారు కూడా కన్నీరు పెట్టుకుంటూ అంటే, నాన్న నిన్ను కలుసుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది నాకు, సారీ నాన్న అని వెక్కిళ్ళ మధ్య అంటుంది ప్రణవి. డాక్టర్ దగ్గర రఘు గారి కండిషన్ మాట్లాడి తిరిగి రూమ్ దగ్గరికి వచ్చిన రిషికి తండ్రి గుండెల మీద పడుకొని బోరున ఏడుస్తున్న ప్రణవి కనిపించి గుండె మెలిపెట్టినట్లుగా అనిపించి అక్కడే ఆగిపోయి చూస్తుండిపోతాడు. ప్రణమ్మ ఏడవకురా, నాన్న వచ్చేశాడు కదా అని రఘు అంటే, అసలు ఎలా వాళ్ళ నుంచి తప్పించుకొని వచ్చావు నాన్న, చాలా బాధ పెట్టారు కదా నిన్ను, రెండు కాళ్ళకి ఒక చేతికి నుదుటికి ఉన్న కట్లను చూసి ఏడుస్తూ అడుగుతుంది ప్రణవి. రిషి బాబు వచ్చాడు తల్లి, అబ్బాయి నన్ను కాపాడాడని రఘు అంటే ప్రణవి షాక్ తిని, ఏంటి రిషి నిన్ను సేవ్ చేశాడా అని ప్రణవి అంటుంటే, లేక నీలా భయపడి వదిలేసి పారిపోవాలా అని పొగరుగా అంటూ ముందుకు వస్తాడు రిషి. ఇప్పుడు ఎలా ఉంది అంకుల్ అని రఘు గారి పక్కన కూర్చొని అడుగుతాడు రిషి. బాగుంది బాబు, సమయానికి నువ్వు రాకపోతే ఈరోజు నా ప్రణమ్మని నేను కళ్ళ నిండుగా చూసుకునేవాడినే కాదని అంటారు రఘు గారు. జరిగిపోయిన దాని గురించి ఆలోచించడం మానేసి త్వరగా రికవర్ అవ్వండి అని అంటాడు రిషి. ఇంతలో నర్సు వచ్చి సార్ పేషెంట్కి పెయిన్ కిల్లర్ ఇవ్వాలని ఇంజెక్షన్ వేస్తుంది. మత్తుగా రఘు గారు నిద్రపోతే తండ్రి కనిపించడాన్ని ఆనందంతో వెలిగిపోతున్న ప్రణవిని రిషి అబ్బురంగా చూస్తుంటాడు. ఈవినింగ్ వరకు హాస్పిటల్లోనే గడిపేసి ఫ్లాట్కి రిటర్న్ అవుతారు రిషి ప్రణవి. తను అక్కడే ఉంటానని ఎంతగా చెప్పినా రఘు గారు వద్దు తల్లి నాకు బాగుందని పంపిస్తారు. రిషి కార్ అపార్ట్మెంట్ ముందు ఆగి లిఫ్ట్ వైపు వెళ్తుంటే వెనకే బరువెక్కిన గుండెతో ప్రణవి వెళ్తుంది. రిషి ఫ్లాట్ కీస్ ఓపెన్ చేసి తిరిగి డోర్ లాక్ చేయగానే తనని తేరిపార చూస్తున్న ప్రణవిని చూసి వాట్ అన్నట్లు చూస్తే పరుగున రిషిని చుట్టేస్తూ వెక్కి వెక్కి ఏడుస్తుంది ప్రణవి. ప్లీజ్ కామ్ డౌన్, మీ నాన్న సేఫ్గానే ఉన్నారు కదా, ఇంకెందుకు ఈ కన్నీళ్ళని అంటాడు రిషి. జస్ట్ హోల్డ్ మీరా అని ప్రణవి అంటే రిషి నవ్వుకుంటూ ప్రణవి వెనుక చేతులు వేసి తనకేసి గట్టిగా అదుముకుంటే ఇంకా టైట్గా పట్టుకో అని గుండెల్లో ముఖం దాచుకుంటూ అంటుంది ప్రణవి. గట్టిగా హక్ చేసుకొని హ్యాపీనా అని కూల్గా అడుగుతాడు రిషి. చాలా అనేవాడు చాలా చిన్నదేమో రిషి. I love you రా బలుపు, నేను చెప్పకుండానే నా మనసులోని బాధనంతా తీసేశావని ముని కాళ్ళ మీద నిలబడి రిషి ముఖమంతా ముద్దుల వర్షం కురిపిస్తుంది ప్రణవి. నవ్వుతూ ప్రశాంత వదనంతో నిలబడిన రిషిని చూస్తూ ఇష్టంగా తనే పెదవుల్ని రిషి పెదవులకు తాకిస్తుంది. వెక్కిచ్చి వదులుతున్న ప్రణవిని రిషి ఇంచు కూడా జరగకుండా అలాగే టైట్గా హోల్డ్ చేసి డీప్ ఫ్రెంచ్ కిస్కి శంకుస్థాపన చేస్తాడు. మార్చి మార్చి ప్యాషనెట్గా డీప్గా కిస్ చేస్తున్న రిషి ఓపికకి ఈసారి ప్రణవికి ఊపిరి భారం అవ్వదు కదా. అతని పేషెన్స్ లెవెల్స్కి షాక్ అవుతుంది. కాసేపటికి వదిలి ఏడ్చి వాడిన ఫేస్ని చూసి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొనిరా, డిన్నర్ ఆర్డర్ చేస్తానని అంటాడు రిషి. అని నవ్వుకుంటూ వెళ్ళి రిషి ముందే తెప్పించిన డ్రెస్సెస్లో ఒక పేరు తీసుకొని ఫ్రెష్ అయి వస్తుంది. రిషి బాల్కనీలో సీరియస్గా ఆలోచిస్తూ సిగరెట్ తాగుతుంటే వెనక నుంచి రిషి నడుమును చుట్టేస్తూ ఏం ఆలోచిస్తున్నావని చిన్నగా అడుగుతుంది ప్రణవి. నథింగ్ ప్రణి, నీతో కొంచెం మాట్లాడాలి ఇలా రా అని చెయ్యి పట్టుకుని తన ముందుకు తెచ్చుకొని నువ్వు నన్ను నన్నుగా లవ్ చేసావు కదా అని అడిగితే కన్ఫ్యూజ్డ్గా ఫేస్ పెట్టి అంటే అని ప్రణవి అడుగుతుంది. ఆమె మొహాన్ని దోసిల్లోకి తీసుకొని ఇదంతా మామయ్య మామ్ చేశారని నాకు తెలిసింది కదా, అందుకే నాకు మా మామ వల్ల వచ్చే ట్యాక్స్, ఆస్తులు, కంపెనీ ఏవీ వద్దని నీ కోసం వచ్చేసాను. నాకున్నది ముంబైలో ఉన్న అడ్వర్టైజింగ్ కంపెనీ మాత్రమే అని రిషి అంటే ప్రణవి రిషి చెంపకి ఒక మాదిరి స్లాప్ ఇచ్చి అంటే ఏంటి నీ ఉద్దేశం? నేను కేవలం నీ ఆస్తిని డబ్బుని చూసి లవ్ చేశానని అంటున్నావా? ఎలా కనిపిస్తున్నాన్రా నీ కంటికి? కోపంతో అరుస్తుంది. ప్రణవి కొడుతుందని ముందే ఎక్స్పెక్ట్ చేసిన రిషి చిన్నగా నవ్వుకుని అలాగే ఫేస్ని రెండు చేతుల్లో హోల్డ్ చేసి డీప్గా కిస్ చేస్తూ ఈసారి తనలోని బీస్ట్ని పరిచయం చేస్తాడు. ఊపిరి అందక రిషి భుజాల్ని వీపుని ప్రణవి చేతులతో కొడుతుంటే కాసేపటికి కింద పెదవిని కొరికి నచ్చావే మెంటల్, ఎలాగోలా ఈ బలుపోడిని లైఫ్ లాంగ్ భరించేసేయ్ అని నవ్వుతూ అంటాడు రిషి. ఏంటి రిషి ఇలా బయట చేశావు అని ప్రణవి కసిరితే తల పట్టుకుని తనకేసి గాఢంగా కౌగిలించుకుంటూ మరి నాతో లైఫ్ అంటే ఎలా ఉంటుందో నీకు తెలియాలి కదే అని అంటాడు. ఎలా ఉన్నా నువ్వుంటే చాలు రిషి అని ప్రణవి కళ్ళు మూసుకొని ఆ క్షణాన్ని ఆస్వాదిస్తూ అంటూ ఏదో గుర్తొచ్చి అవును అసలు ఇదంతా మీ మామయ్య అమ్మగారే చేశారని నీకెలా తెలిసిందని అడుగుతుంది ప్రణవి. మనం ముంబైలో ఉన్నప్పుడే స్పైని మన మీద బాస్టర్ పెట్టినప్పుడే నాకు డౌట్ వచ్చి గౌతమ్ని వాడిని వాచ్ చేస్తున్నామని చెప్పాను. అప్పుడే వాడు అప్పుడప్పుడు ఒక సీక్రెట్ ప్లేస్కి ఒంటరిగా వెళ్తున్నాడని తెలిసింది. ఇక్కడికి రాగానే ముందు ఇంటికి వెళ్ళాలని ఫిక్స్ అయ్యి వెళ్తే నా అనుమానం నిజమయ్యేట్లు నిన్ను మామయ్య మామ్ కోపంగా చూస్తుంటే ఆ రోజే వాడిని ఫాలో చేసుకుంటూ వెళ్ళాను. అక్కడ చూస్తే నీ మీద కోపంతో మీ నాన్నని చంపాలని చూస్తుంటే టైంకి రీచ్ అయ్యాను కాబట్టి ఒక్కొక్కరికి బాగా బుద్ధి చెప్పి గాయాలతో అంకుల్ని హాస్పిటల్లో జాయిన్ చేశానని అంటాడు రిషి. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.